Hello hi friends, welcome to G D B views. తెలుగు పంచాంగంకి స్వాగతం. ఈరోజు అనగా eleventh April two thousand twenty five శుక్రవారం. ఈరోజు పంచాంగం. విశ్వ వసునామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు. సూర్యోదయం ఈరోజు ఆరు గంటల ఎనిమిది నిమిషాలకు, అలాగే సూర్యాస్త సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు తిథి శుక్లపక్ష చతుర్దశి. ఈరోజు శుక్రవారం రాత్రి ఒంటి గంట ఒకటి నిమిషాల నుండి శనివారం తెల్లవారుజామున ఉదయం మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అధిపతి శివుడు. సో ఈరోజు శుభకార్యాలకి మంచిది కాదు. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈరోజు గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి శుక్రవారం సాయంత్రం మూడు గంటల పది నిమిషాల వరకు ఉత్తరా నక్షత్రం ఉంటుంది. అలాగే ఈ ఉత్తరా నక్షత్రం బావులు తవ్వడానికి, పునాదులు వేయడానికి, చెట్లు నాటడానికి, పట్టాభిషేకాలకు, భూములు కొనుగోలు చేయడానికి, పుణ్యకార్యాలు చేయడానికి, అలాగే విత్తనాలు వేయడానికి, దేవాలయాల స్థాపన, దేవాలయాల నిర్మాణము, అలాగే శుభకార్యాలకు చాలా మంచిది. అలాగే ఈరోజు అమృతకాలం, యమగండం, దుర్ముహూర్తం, వర్జం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు అమృతకాలం శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే రాహుకాలం శుక్రవారం ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈరోజు యమగండం వచ్చేసి శుక్రవారం సాయంత్రం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము ఈరోజు వర్జమేమీ లేదు. ఇదండి ఇవాటి పంచాంగం. రేపటి పంచాంగంతో మళ్ళీ కలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.